అందరికీ నమస్కారం అండి. హనుమంతుడి గురించి ఈరోజు ఒక మంచి సందేశం అయితే తీసుకొని రావడం జరిగింది. సో చాలామందికి ఏంటంటే హనుమంతుడు అంటే ఇష్టం ఉంటుంది. చిన్నపిల్లలకు కానివ్వండి, మగవాళ్ళకు కానివ్వండి, హనుమంతుడి యొక్క చాలీసా చదివినా కూడా మనకు చాలా ధైర్యం కూడా వస్తుంది అనేసి చాలామంది హనుమంతుడిని అయితే పూజిస్తూ ఉంటారు. అయితే హనుమంతుడికి వచ్చేసి మనకు ఇప్పుడు పన్నెండు నామాలు అయితే ఉన్నాయి కదా. సో చాలామందికి పన్నెండు నామాలు ఏంటి అనేది ఎవరికీ తెలియదు. సో ఈ వీడియోలో నేను ఈ పన్నెండు నామాలు ఏంటి అనేది చూపిస్తాను. సో ఈ పన్నెండు నామాలు మనము పఠిస్తే భయం అనేది తొలగిపోతుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఈ పన్నెండు నామాలు మనం చూసుకున్నట్లయితే మొదటిది హనుమ, రెండవది అంజనాసూనః, మూడవది వాయుపుత్ర, నాలుగవది మహాబల, ఐదవది రామేష్ట, సిక్స్త్ వన్ ఫల్గుణ సఖ, సెవెంత్ వన్ వచ్చేసి పింగాక్ష, ఎనిమిదవది అమిత విక్రమ, తొమ్మిదవది ఉదది క్రమణః, పదవది సీతాశోక వినాశక, పదకొండవది లక్ష్మణక ప్రాణదాత, పన్నెండవది దశగ్రీవస్య దర్పః. ఈ పన్నెండు నామాలు అనేది మనం పఠిస్తే మనలో ఉన్న భయం అనేది తొలగిపోతుందండి. బేసిక్గా చూసుకున్నట్లయితే చాలామంది హనుమాన్ చాలీసా భయం తొలగిపోవాలనేసి చదువుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ ద్వాదశ నామ స్తోత్రం మనము చదవడం ద్వారా మృత్యు భయం కూడా పోగొట్టి అన్ని విజయాలనైతే మనం సొంతం చేసుకుంటాము. సో ఓం ఆంజనేయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు వినండి, మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాకుండా మనకున్న భయం కూడా తొలగిపోతుందండి. కుదిరితే ప్రతి వారం హనుమాన్ చాలీసా ఒక్కసారైనా చదవడానికి ట్రై చేయండి. సో హనుమాన్ చాలీసా చదవడం వల్ల మనకు చాలా ప్రశాంతంగా ఉంటాయి. అంతేకాకుండా మనం కోరుకున్నవి కూడా మనకు కోరికలు అయితే నెరవేరుతాయండి. సో ప్రతి ఒక్కరైతే హనుమాన్ చాలీసా చదవడానికి ట్రై చేయండి. అంతేకాకుండా ఈ పన్నెండు నామాల యొక్క ద్వాదశ స్తోత్రం ఏదైతే ఉంటుందో అది కూడా పఠించండి. సో that మీకున్న భయాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. మళ్ళీ ఒకసారి అందరికీ బబ్బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.